Hello friends, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఏ విధంగా సేల్ అవుతున్నాయో చూసేద్దాం ఈ వీడియో ద్వారా. ఫ్రెండ్స్, బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, మీరు మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ అండ్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అండ్ ప్రతిరోజు మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలు నేను ప్రతిరోజు ఇస్తాను. మీరు షాప్లో వెళ్ళి అడిగినా కూడా అదే రేట్ ఉంటుంది. ఖచ్చితమైన ధరలు ప్రతిరోజు చెప్తున్నాను. సో ప్లీజ్ ఫాలో అవ్వండి ఛానల్ని అండ్ లైక్ చేయండి వీడియోస్ని. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది, ఎవరికైతే నీడ్ ఉంటుందో సజెషన్స్లో వస్తుంది. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తగ్గాయండి నిన్నటితో పోల్చుకుంటే. మరి జనవరి ఇరవయో తేదీన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అధికారంలోకి రాబోతున్నారు. అప్పటికి ఇంకా తగ్గుతుందని చూ చూస్తున్నాము. ఇంకా వేచి చూడాల్సిందే తప్పదు. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వంద రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై వేల తొమ్మిది వందల రూపాయలుగా సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక్క గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల తొంభై రూపాయలకే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వంద రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై ఏడు వేల మూడు వందల యాభై రూపాయలకే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి యాభై ఎనిమిది వేల ఒక్క వంద రూపాయలుగా సేల్ అవుతుంది. ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఒక కేజీ వెండి ధర వచ్చేసి నిన్న ఈరోజు చూస్తే స్థిరంగా ఉందండి, తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలుగా సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Bye bye, take care.